Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను భూమి మీద సమాధానము కలగజేయవచ్చితినని మీరు తలంచుచున్నారా అని లూకా సువార్త పన్నెండవ అధ్యాయము యాభై ఒకటవ వచనంలో వ్రాయబడి ఉంది. అదేంటండి, దేవుడు సమాధాన పాత్రుడు కదా, దేవుడు సమాధానమునకు అధిపతి, ఆయన శాంతినిచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు అని వ్రాయబడి ఉంది కదా, ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్ కదా, మరి ఈ భేదం ఏంటి అని మనకు ఆలోచన రావచ్చు. వాస్తవమే, యేసు ప్రభు మనకు సమాధానం ఇవ్వడానికి వచ్చారు, సంతోషాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని ఇవ్వడానికి వచ్చారు. అయితే యేసు ప్రభువును మనం నమ్మడానికి ఏమవుతుందంటే, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి, ఒక్క కుటుంబం అంతా యేసు ప్రభువుని నమ్మకుండా ఉంటే, అందులో ఒక వ్యక్తి యేసు ప్రభువు నమ్ముకున్నారనుకోండి, మిగతా వాళ్ళందరూకి అతనికి ఒక భేదం అనేది ఉంటుంది. దానివల్ల చిన్న అననుకూలత, చిన్న అసమాధానం, వాళ్ళందరూ ఆ వ్యక్తిని పీడించడం, ఇబ్బంది పెట్టడం, క్రైస్తవ్యాన్ని విమర్శించడం, యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళని విమర్శించడం, వీళ్లకు టార్చర్ పెట్టడం అనేది జరుగుతుంది. అది ఒక గ్రామంలో ఒక కుటుంబం నమ్ముకుందనుకో, ఆ యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి యేసు ప్రభువు నమ్ముకున్న వ్యక్తిని యేసు ప్రభువు నమ్ముకునే వాళ్ళకి మధ్య ఒక చిన్న ఇబ్బంది, ఒక గ్యాప్ అనేది వచ్చే అవకాశం ఉంది. అది మరి ఒక అసమ చిన్న అసమాధానానికి కూడా కారణమై అవన్నీ భరించుకుంటూ యేసు ప్రభువులో మనం నిలబడాల్సినటువంటి అవసరత ఉంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను భూమి మీద అగ్ని వేయవచ్చు తిని. అగ్ని కాల్చేస్తుంది కదా. ఒక వ్యక్తి దేవుడు నమ్ముకున్నప్పుడు మరి అవతల మరి మిగతా ప్రజలందరూ కూడా అతన్ని విమర్శించవచ్చు, తూలనాడొచ్చు, హింసించవచ్చు, మరి చాలా ఇబ్బంది పెట్టవచ్చు. ప్రారంభ రోజుల్లో యేసు ప్రభు నమ్ముకున్నందుకు చంపారు, కొట్టారు. కాబట్టి శాంతి, సమాధానము, నెమ్మది, ఆనందం మనం అనుకుంటున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే భయంకరమైనటువంటి ఇబ్బందులు, భయంకరమైన కష్టాలు కూడా అనుభవించి మనం దేవుని కొరకు దేవుని సమాధానం పొందుకున్నాం. కాబట్టి దేవుని నమ్ముకున్నందుకు ఎంత అసమాధానం ఇతర వ్యక్తులు కలగజేసినా, అగ్నిలా అగ్ని వంటి శోధనలు వచ్చినా మనం దేవుని విడిచిపెట్టకుండా మనం ఉన్నాం. కాబట్టి ఇక్కడ వ్రాయబడి ఉంది, మరి నేను భూమి మీద అగ్ని వేయవచ్చు తిని, అయితే అది ఎంతో రగులు కొనవలనని నేను అనుకుంటున్నాను. అగ్ని చూడండి, ఒకక్కడ అంటుకొని మొత్తం ఆ తర్వాత ఆ ప్రాంతం అంతా అంటుకుంటుంది కదా. మొదట ఒకక్కడ ప్రారంభమవుతుంది. అలాగే దేవుడు వేసిన అగ్ని కూడా ప్రపంచమంతా అంటుకుంది, ప్రతి వ్యక్తికి అంటుకుంటుంది. అంటుకునేటప్పుడు దేవుని నమ్ముకున్న వ్యక్తికి నమ్ముకునే వ్యక్తికి మధ్య ఒక ఆందోళన, ఒక మరి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మనం గట్టిగా దేవునికి దేవుని పక్షాన నిలబడాలి.
హింసించిన, నిందించిన, బాధ పెట్టిన. ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు, నేను పొందవలసిన బాప్తిస్మము ఉన్నది, అది నెరవేరు వరకు నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను. ఇక్కడ ఈ వాక్యాన్ని యేసు ప్రభు చెప్తున్నారు. ఆయన ఆల్రెడీ ముందే బాప్తిస్మం పొంది ఉన్నారు. ప్రారంభంలోనే, సువార్తల ప్రారంభంలోనే యేసు ప్రభు బాప్తిస్మం పొందుకొని ఉన్నారు. ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి బాప్తిస్మము ఆయన మరణము గురుండి, సిలువ మరణములో ఆయన చనిపోయి తిరిగి లేవడం గురుండి, ఆయన మృత్యుంజయుడై తిరిగి లేవడం గురుండి ఆయన ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తండ్రి కుమారునికిని, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికిని, అత్త కోడలుకుని, కోడలు అత్తకిని విరోధము పెట్టవచ్చు అంటే అర్థం ఏంటంటే, తండ్రి దేవుణ్ణి నమ్ముకున్నాడు అను, కుమారుడు దేవుణ్ణి నమ్మలేదనుకో, మధ్యలో ఏమొస్తుంది? ఒక అగ్నిలా ఉంటుంది కదా. భర్త దేవుణ్ణి నమ్ముకొని భార్య దేవుణ్ణి నమ్ముకోలేదనుకో, అక్కడ ఒక అగ్నిలా ఉంటుంది. వాళ్ళ మధ్య ఏదో ఒక కొద్దిగా అననుకూలత, ఇబ్బంది, చిన్న అసమాధానం అనేది ఉంటుంది. అది ఎన్నో సంవత్సరాలు కంటిన్యూ అవుతుంటుంది. దేవుణ్ణి నమ్ముకున్నందుకు వాళ్ళు ఎంతో హింసిస్తారు. జనులు నా నిమిత్తము మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకుతారు అని దేవుని వాక్యంలో ఉంది. దీనివల్ల వారు పెట్టే ఇబ్బంది వల్ల ఎంతో అమ అసమాధానం, అగ్ని వంటి శ్రమలు, ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో దేవుని నమ్ముకున్న వాళ్ళకి మరి దేవుని నమ్ముకునే వారికి మధ్య చిన్న చిన్న అసమాధానం కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మరి మనం గట్టిగా దేవుని పక్షాన్ని నిలబడాలి. ఈ వాక్యం ఎవరి గురించి రాయబడిందంటే, యూదులు యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు వాళ్ళందరూ ఇబ్బంది పడేవారు. వాళ్ళందరూ యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళ మీద పళ్ళు కొరికేవాళ్ళు. వాళ్ళందరూ యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కొట్టేవాళ్ళు. వాళ్ళందరూ యూదులు యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళని హింసించేవాళ్ళు. దాని గురించి ఇది ప్రాముఖ్యంగా వ్రాయబడి ఉంది. ఈ రోజు కూడా యేసు ప్రభు నమ్ముకుంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఎంత టార్చర్ అండి. సంతోషంగా, నెమ్మదిగా, సమాధానంగా ఉండాలనుకుంటే ఎంతో టార్చర్ అనేది పెడతారు. అయినను మరి ఒక ఇంట్లో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. మరి మీ ఇంట్లో నువ్వు ఒక్కరివే దేవుణ్ణి నమ్ముకొని ఉన్నావేమో, నీ ఇంట్లో భార్యగా నువ్వు నమ్ముకొని ఉన్నావేమో, నీ భర్త నమ్ముకోలేదేమో, నువ్వెంతో దూషణకు హింసకు గురవుతున్నావేమో. ఇవన్నీ వస్తాయి, తప్పకుండా మనం జయించాలి, భరించాలి, దేవుని కొరకు నిలబడాలి. మనం దేవుణ్ణి నమ్ముకున్నామేమో, మన బంధువులందరూ దేవుణ్ణి నమ్ముకోలేదేమో, వాళ్ళందరూ మన ఫంక్షన్స్కి రారు. కొంతమంది వారందరూ మనల్ని వెలివేస్తూ ఉండొచ్చు, వారందరూ మనకు కలవకపోవచ్చు ఉండొచ్చు, వాళ్ళందరూ ఒక టీం అయిపోతారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనము నిలబడ్డ సత్యము కొరకు మనం గట్టిగా నిలబడదాం, జంకకుండా వెనుతిరిగి చూడకుండా మనం ముందుకనే వెళదాం. ఈ విషయము మరి ఎవరి గురించి వ్రాయబడి ఉందంటే, మరి విరోధము అనేది ఉంది.
విరోధం కలుగుతుందని దేవుడు ముందుగానే మాట్లాడతారు. కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య రావచ్చు, గ్రామంలో ఉన్న దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి, నమ్ముకోక వాళ్ళ నమ్ముకోని వాళ్ళకి మధ్యలో ఒక చిన్న విరోధం అనేది, వ్యతిరేకత అనేది రావచ్చు. ఇప్పుడు వస్తున్న హింసలు, ఇప్పుడు జరుగుతున్న గొడవలన్నీ ఇవే. ఇప్పుడు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల దాడులన్నీ కూడా ఈ రెఫరెన్స్ని బట్టే జరుగుతున్నాయనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చర్చిలు కూల్చేస్తున్నారు, క్రైస్తవుల మీద దాడి చేస్తూ ఉన్నారు కదా. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళని హింసిస్తున్నారు, అవమానిస్తున్నారు. ఇది మరి రకరకాలుగా టార్చర్, భౌతికంగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మరి హింసకు గురి అవుతున్నాం. హింసల గుండా వెళుతుంది అనేది సంఘము దేవుడు మాట్లాడుతున్నాడు. భవిష్యత్తులో రాబోయే కాలంలో ఇంకా దేవుని సేవ ఎక్కువ అవుతుంది, ఇంకా శ్రమలు ఎక్కువ అవుతాయి. ఇవి శ్రమలు. భవిష్యత్తులో రాబోయే కాలంలో అగ్ని వంటి శ్రమలు వస్తాయంట. మహాశ్రమల కాలం అనేది రాబోతూ ఉంది. ఇంకా మనం కాబట్టి అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. మనకు దేవుడిచ్చిన సమాధానాన్ని కాపాడుకుంటూ, అంతేకాకుండా భౌతికంగా వచ్చే శ్రమలకు కూడా, భౌతికంగా వచ్చే శ్రమలు, శ్రమలతో పాటు గొప్ప అసమాధానం, ఇబ్బంది, టెన్షన్ ఇది అనేది వస్తుంది. అన్నిటిని తట్టుకొని నిలవడానికి సంసిద్ధులై ఉండాలి, సిద్ధపడి ఉండాలి. మనము దేవుని కొరకు నిలబడాలి ప్రాణం ఉన్నంత వరకు, మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, భూమి మీద బ్రతుకున్నంత వరకు దేవుడిచ్చిన సమాధానాన్ని, సంతోషాన్ని, ఐక్యతను కాపాడుకుంటూ మనకు ఎవరైతే విరుద్ధంగా ఉన్నారో, మనకు ఈ సాతాను ఎంత వ్యతిరేకంగా మనుషుల్లో ఉండి పనిచేస్తున్నాడో అన్నిటిని తట్టుకొని నిలబడడానికి శక్తిని కావాలని దేవునిని మనం ఆశ్రయించాలి. దేవునిని బట్టి బ్రతకాలి. ఎంతమంది మనకు విరోధులైనా, దేవుని సేవ చేస్తుంటే ఎంతమందికి విరోధం అయిపోతూ ఉంటారు. యేసు ప్రభు నమ్ముకున్నామని కొంతమంది విరోధం అయిపోతుంటారు. కానీ మనం గురువింద గింజలా గట్టిలా ఉండాలి. చాలా గట్టిగా దేవునిలో ఉండి మనము అనుకున్న, తెలుసుకున్న సత్యము కొరకై గట్టిగా నిలబడాలి. అంతేకాకుండా మనల్ని ఎవరైనా విరోధంగా ఉన్న, ద్వేషించిన, హింసించిన వాళ్ళతో మనం గొడవ పడకూడదు. ప్రేమించాలి, ప్రార్థన చేయాలి. మీరు క్రైస్తవులు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నామని విమర్శించినా, మనల్ని తిట్టినా, కొట్టినా, కాల్చినా, హింసకు గురి అయినా, అవమానానికి, నిందకు, హేళనకు గురి అయినా, దూషణకు ప్రతి దూషణ చేయకుండా మనము ఏం చేయాలంటే ఓపికగా ప్రార్థన చేయాలి. వారిని దేవుడు మారుస్తాడు. వారికి దేవుడు అర్థం కాక, మరి ఆ మన కుటుంబంలో దేవుని నమ్మని వాళ్ళకి అర్థం కాక, ఇక్కడ యూదులకు దేవుడు అర్థం కాక హింస చేస్తున్నారు. ఇక్కడ యూదులకు దేవుడు మరి వీళ్ళు అర్థం చేసుకోక ఈ పరిస్థితి అనేది వస్తుంది. ఈ యూదుల్లోనే యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళ ఒక గుంపు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలా ఓర్పు, సహనంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఓర్పు, సహనం అన్ని రోజులు ఒకే విధంగా ఉంటాయి, పూల బాట ఉంటుంది అనేది అనుకోవడానికి వీల్లేదు. రకరకాల పరిస్థితులు. మనం డ్యూటీ చేసే అక్కడ కూడా దేవుణ్ణి నమ్ముకున్నామని చాలామంది మన మీద విషపు చూపు చూడొచ్చు. కానీ మనం ప్రార్థన చేయాలి. దేవుడు అన్నిటినీ చెదరగొడతాడు, అన్ని పరిస్థితులు మారుస్తాడు. దేవుడు అద్భుతాలు చేస్తాడు, నిలబెడతాడు, కార్యం చేస్తాడు. మరి దేవుడి వాక్యము దీవించును గాక. ప్రైజ్ లార్డ్, వందనాలు. ఇటువంటి వాక్యాలు మరి చెప్పాలంటే మరి దేవుని, ఇదంతా దేవుని కృప. నేను ఉపవాసంలో ఉన్నప్పుడు ఇటువంటి ఆలోచనలు, వాక్యాలు నాకని వస్తున్నాయి. వివరించడం కూడా ఇది నా జ్ఞానం కాదు, కానీ దేవుని కృపను బట్టి వివరించడం జరుగుతుంది. ఇవన్నీ కొద్దిగా మరి వెరైటీ వెరైటీగా ఉన్నాయి కాబట్టి మనం విన్న వాక్యాలే కానీ కొద్ది కష్టమైన సబ్జెక్ట్ ఇది. కాబట్టి నాకు కూడా మంచిగా దేవుడు జ్ఞానం దయచేయాలని మీరందరూ ప్రార్థన చేయండి. దేవుని వాక్యాలను మనం తెలుసుకుందాం, వాస్తవాలను తెలుసుకుందాం, వాస్తవంలో ఉందాం, వాక్యం నేర్చుకుందాం. వాక్యం నేర్చుకుంటేనే మనం దేవుడు కరెక్ట్గా అర్థమవుతాడు, పరిస్థితులు, సమాజం అర్థమవుతుంది, మనం ఎలా ఉండాలో అర్థమవుతుంది. కాబట్టి ఉపవాసంలో ఉన్న ఇటువంటి వాక్యాలు మరి ఉపవాసంలో ఉన్నప్పుడు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక.